నమస్తే. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన ద్రాక్ష పండ్ల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం రుచికరమైన పండు మాత్రమే కాదు, ఒక సూపర్ ఫుడ్ కూడా. అమెరికాలోని ప్రముఖ journal of agriculture and food chemistry of ప్రకారం ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు పుష్కలంగా ఉంటాయి. వీటి వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది గుండె ఆరోగ్యం. ద్రాక్ష మీ గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ను కూడా అదుపులో ఉంచుతుంది. సెకండ్ వన్, జీర్ణక్రియకు సాయం. పరిశోధకుల ప్రకారం ద్రాక్షలో పదహారు వందల రకాల సహజ సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి మన జీర్ణాశయం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా ఉపయోగపడతాయి. నెక్స్ట్ వన్, జాగ్రత్తలు. ద్రాక్షపై పురుగుల మందులు ఎక్కువగా చల్లుతారు. అందుకే వీటిని తినే ముందు నీటిలో వెనిగర్ లేదా బేకింగ్ సోడా వేసి కడగడం చాలా ముఖ్యం. నెక్స్ట్ వన్, మధుమేహం ఉన్న వారికి మంచిది కాదు. ద్రాక్షలో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మధుమేహం ఉన్నవారు వీటిని ఎక్కువగా తినకపోవడమే మంచిది. నెక్స్ట్ వన్, పెంపుడు జంతువుల యజమానులకు గమనిక. ద్రాక్ష మరియు ఎండు ద్రాక్ష కుక్కలకు విషపూరితమైనవి. వీటిని పెంపుడు జంతువుల యజమానులకు గమనిక. ద్రాక్ష మరియు ఎండు ద్రాక్ష కుక్కలకు విషపూరితమైనవి. వీటిని మీ పెంపుడు కుక్కలకు దూరంగా ఉంచండి. లేకపోతే వాటికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రావచ్చు. చూశారుగా, ద్రాక్ష వల్ల లాభాలు నష్టాలు రెండూ ఉన్నాయి. దీన్ని సరైన పద్ధతిలో తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరిన్ని ఆరోగ్య విషయాల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.